ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మనం ZED MONEY గురించి విన్న వాళ్ళల్లో చాలామంది పాజిటివ్గా తీసుకుంటున్నారు. మార్కెటింగ్ లీడర్స్ కానీ, వర్క్ చేసుకునే వాళ్ళు కానీ, వర్క్ చేయని వాళ్ళు, తెలియని వాళ్ళు దీన్ని నెగిటివ్గా తీసుకుంటున్నారు. అయితే దీని మీద చిన్న క్లారిటీ ఇస్తాను, వినండి ఒకసారి. జెడ్పే అనేది పూర్తిగా వర్కింగ్ ప్లాన్. మనకి జెడ్పేలో ఫైవ్ డబల్ నైన్ కానీ లెవెన్ డబల్ నైన్తో కానీ ఖచ్చితంగా రెండు ప్యాకేజీలు ఇక్కడ ఏదో ఒక ప్యాకేజ్తో మనం ఎంటర్ అవుతాము. జెడ్ మనీలో ఉన్న ఐడి పదిహేడు వందల తొంభై తొమ్మిది జాయిన్ అవ్వాలని రూల్ ఏం లేదు. జాయిన్ అయితే అవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ దీని మీద ఎలా ఉంటుందో ఇన్కమ్ ఒకసారి వివరిస్తా, ఒకసారి వినండి. ఒకసారి చాలా సింపుల్గా అరటికాయ ఒలిచిపెట్టినట్టు మీకు వివరంగా చెప్తాను నేను. దీని మీద క్లారిటీ వచ్చిన తర్వాత మీరు చేయాలా లేదా మీ ఇష్టం అది. ఈరోజు మనం జెడ్పేలో five double nine eleven double nine package మీద మంచి అద్భుతమైన ఇన్కమ్ ట్వంటీ లెవెల్స్లో తీసుకుంటున్నాము. చాలామందికి తెలిసిన విషయమే, ఇరవై లెవెల్స్లో ఇరవై మంది డైరెక్ట్గా ఉంటే ట్వంటీ లెవెల్స్ ఓపెన్ అవుతాయి. ఫైవ్ లెవెల్స్ ఫైవ్ ఐదుగురు డైరెక్ట్గా ఉంటే ఐదు లెవెల్స్ ఓపెన్ అవుతాయి. పది మంది డైరెక్ట్గా ఉంటే పది పది లెవెల్స్ ఓపెన్ అవుతాయి. ఇరవై మంది డైరెక్ట్గా ఉంటే ఇరవై లెవెల్స్ ఓపెన్ అవుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ZED MONEY అనేది ఏంటంటే, మీరు జెడ్పేలోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ వర్కింగ్ కాన్సెప్ట్ అది. ZED MONEY కూడా నిజానికి వర్కింగ్ కాన్సెప్టే. దీంట్లో మనకి కోటి ఇరవై ఎనిమిది లక్షలని అన్నారు కదా మీకు ఆటో పూల్ సిస్టమ్ అనేది. రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ ఇన్కమ్స్ మీకు. మనకి పదిహేడు వందల తొంభై తొమ్మిది ఐడి పడిన తర్వాత మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ లెవెల్ ఇలాగ వన్ ఎయిటీ రూపీస్ అన్నారు డైరెక్ట్ రిఫరల్. అలాగా మనకి వర్కింగ్ ద్వారా వచ్చే ఇన్కమ్ అయితే ఒక భాగం అయితే, మనకి ఇక్కడ కోటి ఇరవై ఎనిమిది లక్షలు అనేది పాన్ ఇండియా, ఇండియాలో ఎక్కడ ఐడి పడ్డా కానీ వచ్చే ఇన్కమ్ అన్నట్టు అది కోటి ఇరవై ఎనిమిది లక్షలు. నిజానికి దీంట్లో అసలైన ఇన్కమ్ పాన్ ఇండియాలో ఐడీలు పడేది అది బాగుంటుంది, అది అది లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తుంది. ఇక్కడ మీకు ఇని ఇన్స్టెంట్గా ఇన్కమ్ వచ్చేది ఏంటంటే జెడ్ మనీలో మీకు ఐడి పడిన వెంటనే డైరెక్ట్ రిఫరల్ వస్తుంది. మళ్ళీ సెకండ్ సిరీస్, థర్డ్ సిరీస్కి వెళ్ళి ఫోర్త్ సిరీస్కి వెళ్ళేటప్పటికల్లా మీకు మీకు డైరెక్ట్గా ఉన్న వాళ్ళ మీద సెకండ్ లెవెల్లో, థర్డ్ లెవెల్లో మీకు జెడ్పేలో ఎలా వస్తుంది ఇన్కము, జెడ్ మనీలో కూడా మీకు మీకు డైరెక్ట్గా ఉన్న వాళ్ళు సెకండ్ లెవెల్లో ఉన్న వాళ్ళు, థర్డ్ లెవెల్లో, ఫోర్త్ లెవెల్లో ఉన్న వాళ్ళ మీద ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. అంటే ఇక్కడ జెడ్ మనీలో రెండు రకాల ఇన్కమ్స్, ఒకటి వర్కింగ్ ఇన్కమ్ ఉంది జెడ్ మనీలో, ఇంకోటి పాన్ ఇండియా మీద, పాన్ ఇండియాలో ఎక్కడ ఐడి పడ్డా కానీ మీకు ఇలాగా కోటి ఇరవై ఎనిమిది లక్షల ఇన్కమ్ ఉంది. ఇక్కడ మనం పాన్ ఇండియా ద్వారా ఆటో పూల్ ద్వారా వచ్చే ఇన్కమ్ మనం పక్కన పెడితే నిజానికి అసలైన ఇన్కమ్ ఇదే ఇది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఫైవ్ డబల్ నైన్ ఐడి వేస్తే మీకు స్పాట్ రెండు వందలు వస్తుంది, అదే లెవెన్ డబల్ నైన్ ఐడి వేస్తే స్పాట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అలాగని ఇక్కడ పదిహేడు వందల తొంభై తొమ్మిది ఐడి పడితే ఆటోమేటిక్గా వాళ్ళకి ఈ బుక్ అని ఒక ప్రోడక్ట్ ఇస్తున్నాం మనము లీగల్గా, అండ్ దానికి గవర్నమెంట్ జిఎస్టీ కడుతుంది. రెండోది మనకి ఈ అమౌంట్ అనేది మంచిగా ట్వంటీ లెవెల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు ఇక్కడ. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జెడ్పేకి జెడ్ మనీకి తేడా ఏంటంటే, రెండు కూడా వర్కింగ్ కాన్సెప్ట్లే. పాన్ ఇండియా ద్వారా వచ్చే ఇన్కమ్ అది వేరే, అది వస్తుంది, బట్ కొంచెం స్లోగా వస్తుంది. ఇక్కడ జెడ్ మనీలో టీం ఉన్న వాళ్ళకి అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది అన్నట్టు. టీం చేసుకోవాలి. టీం చేసుకున్న వాళ్ళకి జెడ్ పోలో అయినా జెడ్ పేలో అయినా కానీ జెడ్ మనీలో అయినా కానీ టీం ఉన్న వాళ్ళకే ఇక్కడ ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. నేను ఇప్పుడు ఈ రోజున కొత్త పర్సన్ వచ్చాడు, జెడ్ మనీలో జాయిన్ అయ్యాడు, ఆ జెడ్ పేలో జాయిన్ అయిన తర్వాత జెడ్ మనీలోకి వచ్చి ఐడి వేశాడు. వేసిన తర్వాత అతనికి నాన్ వర్కింగ్లో ఇన్కమ్ వస్తుందంటే వస్తుంది, చాలా టైం తీసుకుంటుంది. ఈరోజు మనము ఒక చోటకి వెళ్ళాలంటే ట్వంటీ స్పీడ్తో వెళ్తే ఒక రకంగా ఉంటుంది, మనం వెళ్ళే దారి వంద స్పీడ్తో వెళ్తే వేరేగా ఉంటుంది, ఎనభై స్పీడ్తో వెళ్తే వేరేగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనము టీం చేసుకుంటే ఆ కోటి ఎనభై లక్ష కోటి ఇరవై ఎనిమిది లక్షలు మనకి ఆరు నెలలు సంవత్సరంలో కూడా తీసుకోవచ్చు. అదే టీం చేసుకోకపోతే ఇంకా కొంచెం టైం ఎక్కువ తీసుకోవచ్చు. ఏదున్నా కానీ పదిహేడు వందల తొంభై తొమ్మిదితో ఫస్ట్ సిరీస్లోనే మనకి రెండు లక్షల రూపాయలు ఇన్కమ్ ఉంది. సరే, జాయిన్ అయిన వ్యక్తి ఫైవ్ లెవెల్స్లో చూసుకున్నా కానీ దగ్గర దగ్గర మూడు వేల రెండు వందలు, అంటే ఆయన పెట్టిన అమౌంట్కు డబుల్ అమౌంట్ వస్తుంది. అంటే మూడు వేల రెండు వందలు మూడు వేల ఆరు వందలు సమ్ అమౌంట్ కట్ అయినా కానీ నెక్స్ట్ స్టెప్కి సగానికి సగం, అంటే ఆయన పెట్టిన డబ్బులకు డబుల్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది జెడ్పే జెడ్ మనీ. జెడ్పేలో five double nine eleven double నైన్తో join అవుతాము. అక్కడ పదహారు రకాల incomes and referral income and రీఛార్జ్ల మీద ఇన్కమ్ కామన్గా వస్తూనే ఉంటుంది. ఇక్కడ జెడ్ మనీలో మీకు రిఫ ఐడి పడిన తర్వాత మీకు ఏ లెవెల్లో ఉంటే ఆ లెవెల్కి తగ్గట్టుగా ఇన్కమ్ వస్తుంది. రెండో ఇన్కమ్ పాన్ ఇండియా ఇన్కమ్, అది వచ్చేసి మీకు అద్భుతంగా మీకు కోటి ఇరవై ఎనిమిది లక్షలు వస్తుంది. అది మనం team depend and pan India మీద, టీం ఉంటే ఫాస్ట్గా వస్తుంది, టీం లేకపోతే పాన్ ఇండియా మీద చాలా స్లోగా ఉంటుంది ఇన్కమ్. నేను ఇక్కడ ఎందుకు వివరణిస్తున్నానంటే చాలామంది జెడ్ మనీ అనేది కూర్చొని తినొచ్చు అనే ఉద్దేశంలో ఉన్నారు. కానీ కూర్చొని తినేది చాలా టైం పడుతుంది ఆ డబ్బు రావడానికి. కానీ ఫాస్ట్గా డబ్బులు తీసుకోవాలంటే టీం చేసుకుంటేనే వస్తుంది. ఈరోజు చాలామంది ఫ్రీ టీం చేశారు. చాలామంది ఫ్రీ టీంకి ఇది చెప్పి చాలామంది టీం తీసుకురా తెచ్చుకొని మీరు ఎక్సలెంట్ ఇన్కమ్ తీసుకోవచ్చు జెడ్ మనీలో. ఎందుకంటే ఈరోజు పదిహేడు వందల తొంభై ఆల్రెడీ వాళ్ళు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కానీ ఫ్రీ ఉన్న వాళ్ళు కానీ పా ఈ స్మాల్ ప్యాకేజ్ ఏదైతే ఉందో five double nine eleven double నైన్తో join అయ్యి సెవెంటీన్ డబల్ నైన్ కట్టేసి మీరు స్మాల్గా వర్క్ చేసుకున్నా కానీ మీకు ఇటు పాన్ ఇండియా మీద income, next non working income, రెండు వర్కింగ్ ఇన్కమ్, రెండు వైపుల ఇన్కమ్ తీసుకోవచ్చు అని మనం క్లారిటీ ఇవ్వచ్చు. అక్కడ ఇక్కడ మీకు ఈ పాన్ ఇండియా మీదనే మీకు రీబర్త్ మీద వీటి మీద చిన్న చిన్న డౌట్లు ఉన్నాయి చాలామందికి. మనం ఓవరాల్గా చెప్పిన అర్థం కాదు ఇది. యాక్చువల్గా మనం దీంట్లో ఏంటంటే చాలామంది జెడ్ మనీలో ఇన్కమ్ ఒకటే అనుకుంటున్నారు. రెండు రకాల ఇన్కమ్స్ ఇక్కడ మనకి level wise income and non working income, రెండు రకాల ఇన్కమ్స్. ఈ నాన్ వర్కింగ్ ఇన్కమ్ అనేది చాలామందికి రీబర్త్ అంటే ఏంటని అర్థం కావట్లేదు వాళ్ళకి. నేనేమంటున్నానంటే ఈ జెడ్ మనీ అనేది అంత తొందరగా కొత్త వాళ్ళకి అర్థం కాదు.
వాళ్ళకి నేనేం చెప్తున్నానంటే minimum three to five times చూడండి. మనకి చాలా తక్కువ టైం ఉంది, ఇరవై ఎనిమిదో తారీఖు వరకు టైం ఉంది మనకి. ఈ లోపల టీం చేస్తూ డైలీ మీతో పాటు మీ టీంని తీసుకొస్తూ మధ్యాహ్నం రెండింటికి జూమ్ మీటింగ్కి తీసుకురండి వాళ్ళని. తీసుకొస్తే జెడ్ మనీ మీద పూర్తి అవగాహన వస్తుంది, జెడ్ పే మీద కూడా పూర్తి అవగాహన వస్తుంది. ఈరోజు మార్కెట్లో జెడ్ మనీ లాంటి అద్భుతమైన ఒక అద్భుతమైన సృష్టి. ఎందుకంటే ఈరోజు కోటి ఇరవై ఎనిమిది లక్షలతో ఆగదు ఐడి, అది మళ్ళీ రీబర్త్ అవుతుంది. అంటే మళ్ళీ మనం ఐడి అక్కడ వేసుకోవచ్చు, మళ్ళీ దాని మీద ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఇన్కమ్ అంటే ఒక ఐడి ఎన్నిసార్లు అయినా సరే రీబర్త్ అవుతూనే ఉంటుంది. మనకు కోటి ఇరవై ఎనిమిది లక్షలు వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త అక్కడ మళ్ళీ ఒక ఐడి పుడుతూనే ఉంటుంది, అక్కడ అక్కడ మళ్ళీ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాం. ఈరోజు చాలామంది పదిహేడు వందల తొంభై తొమ్మిది కట్టాం కదా స్వామి, సెకండ్ సిరీస్లో మళ్ళీ మూడు వేల రెండు వందలు కడుతున్నామా అంటే మన జేబులోంచి కట్టాం మనం. అక్కడ మనం లైఫ్లో ఒక్కసారి కడుతున్నాం పదిహేడు వందల తొంభై తొమ్మిది. ఆ తర్వాత సిరీస్లో కట్టే అమౌంట్ అంతా కూడా మనకొచ్చే అమౌంట్లోంచి కట్ అవుతుంది. మీ సపోజ్ మీకు పది సిరీస్లు అయిన తర్వాత మీకు ఆరు వేల నాలుగు వందలు వస్తే దాంట్లో అమౌంట్ సగం అమౌంట్ మీకు ఆటోమేటిక్గా కట్ అయ్యి దాంట్లోకి వెళ్తుంది తప్ప మీ జేబులోంచి ఎక్కడ కట్టరు. మీకు మీ మీ జేబులోంచి ఇక్కడెక్కడా కూడా పదిహేడు వందల తొంభై తొమ్మిది తప్ప రూపాయి కూడా కట్టరు. కోటి ఇరవై ఎనిమిది లక్షలు వచ్చేంత వరకు మీరు ఒక్కసారి కట్టేది. ఒక్కసారి పదిహేడు వందల తొంభై తొమ్మిది కట్టారంటే కోటి రూపాయలకి ఎలిజిబుల్ అవుతారు. ఒకటే గుడ్డిగా పెట్టుకోండి, పదిహేడు వందల తొంభై తొమ్మిది కట్టించడం అంతవరకే. ఇది జాయిన్ అవుతారా లేదా తర్వాత సంగతి. ముందు ఇలా కట్టి నాన్ వర్కింగ్లో ఇలా ఇన్కమ్ వస్తుందని చెప్తే చాలు, ఆటోమేటిక్గా వాళ్ళు వర్క్ చేస్తూ నాన్ వర్కింగ్లో ఉంటారు. ప్రతి ఒక్కరికి తెలియజేయండి, ఎందుకంటే ఇలాంటి సిస్టమ్స్ చాలా చాలా రేర్గా వస్తాయి. ఎందుకంటే అది కూడా లీగల్గా గవర్నమెంట్కి గవర్నమెంట్కి ట్యాక్స్ కడుతూ ఇంత లీగల్గా వచ్చే కంపెనీస్ ఏం లేవండి మార్కెట్లో. పదిహేడు వందల తొంభై తొమ్మిదిని మనం ఒక్కసారే కట్టేది. ఎవ్రీ టైం మనకి సెకండ్ సిరీస్ థర్డ్ సిరీస్కి వెళ్ళినప్పుడల్లా మనకు వచ్చే ఇన్కమ్లోంచి సగం అమౌంట్ తీసుకుని రీబర్త్ అవుతూ ఉంటుంది ఐడి అక్కడ. ఇది ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈ మిగతా సిరీస్లకు మన జేబులోంచి ఎక్కడ కూడా కట్టడం లేదు. మనం పదిహేడు వందల తొంభై తొమ్మిదితో కోటి ఇరవై ఎనిమిది లక్షలు తీసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్పండి, జాయిన్ చేయించండి. మనకి చాలా తక్కువ టైం ఉంది. నెక్స్ట్ నేను త్వరలో ఒక ఆఫర్ కూడా ప్రకటిస్తాను ప్రతి ఒక్కళ్ళకి కూడా. మనం మంచి టీంతో ముందుకెళ్ళాలి, అందరూ కూడా అభివృద్ధి అభివృద్ధి పదంలోకి రావాలి. జెడ్ మనీలో ఒక సంవత్సరంలో ఒక్కొక్కళ్ళు కోటి రూపాయలు తీసుకునే ఉద్దేశంతో నేను ముందుకి అద్భుతంగా తీసుకెళ్తాను. అందరికీ thank you, ధన్యవాదాలు. జై జెడ్పై.